ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి మెట్టు వద్ద ఇచ్చే దివ్య దర్శనం టోకన్లు ఇకపై అలిపిరి వద్దే ఇస్తారు. ఇది మేలేనా అంటే అవును. తిరుమలకు నడక మార్గాలు రెండున్న సంగతి తెలిసిందే. ఒకటి అలిపిరి మెట్ల మార్గం, రెండవది శ్రీవారి మెట్టు. అలిపిరి మెట్ల మార్గంలో కొండ ఎక్కే భక్తులకు క్రిందనే భూదేవి కాంప్లెక్స్లో టోకన్లు జారీ చేస్తారు. కానీ శ్రీవారి మెట్టు ద్వారా కొండ ఎక్కే భక్తులకు ఆ మెట్ల మార్గంలోనే టోకన్లు జారీ చేస్తారు. కాగా ఎందుకు దివ్య దర్శన కౌంటర్లు మార్చారంటే శ్రీవారి మెట్ల మార్గంలో ఐదు వేల టోకన్స్ మాత్రమే ఇస్తారు. ఒకవేళ శ్రీవారి మెట్టు దగ్గర ఐదు వేల టోకన్లు అయిపోయాయనుకోండి, అప్పుడు అక్కడికి వెళ్ళిన భక్తుల పరిస్థితి ఏంటి? ఇక మరుసటి రోజు వరకు ఆగాల్సిందే. అక్కడ ఉండడానికి సరైన సౌకర్యాలు కూడా ఉండవు అలిపిరితో పోలిస్తే. అదే అలిపిరి వద్ద టోకన్లు తీసుకుంటే ఐదు వేల టోకన్ల తర్వాత ఇవ్వరు కాబట్టి తీసుకున్న వారే శ్రీవారి మెట్టు ద్వారా స్వామి దర్శనం చేసుకుంటారు. మిగిలిన వారు అలిపిరి వద్ద ఉండి మరుసటి రోజు టోకన్లు తీసుకొని వెళ్ళవచ్చు. ఇది మంచి ఆలోచనే కదా. కానీ ఇది తాత్కాలికమే. ఆల్రెడీ శ్రీనివాస మంగాపురంలో దివ్య దర్శన టోకన్ల జారీ కేంద్రం ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ అది రెడీ అయ్యేంత వరకే అలిపిరి వద్ద దివ్య దర్శన టోకన్లు జారీ చేస్తారు. ఆ తర్వాత శ్రీనివాస మంగాపురంలో టోకన్ తీసుకొని శ్రీవారి మెట్ల ద్వారా స్వామి దర్శనం చేసుకోవచ్చు. ఇది జూన్ ఆరో తేదీ నుంచి ప్రారంభమైంది. ఇక మీదట ఇక్కడే మనకి దివ్య దర్శన టోకన్లు మరియు సర్వదర్శన టోకన్లు కూడా భూదేవి కాంప్లెక్స్ వద్దే ఇస్తారు. శ్రీవారి మెట్ల ద్వారా స్వామిని దర్శనం చేసుకోవాలనుకున్న భక్తులు ఇక మీదట ఖచ్చితంగా అలిపిరి వద్దే దివ్య దర్శన టోకన్లను పొందాలి. మీ బంధువులకు, స్నేహితులకి ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలియజేయండి. లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఓం నమో వెంకటేశాయ.